జనగామ జిల్లా పాలకుర్తి మండల కేంద్రంలో 2 లక్షల రూపాయలు ఏకకాలంలో మాఫీ చేసిన ఘనత సీఎం రేవంత్ రెడ్డి. బైక్ ర్యాలీతో రాజీవ్ చౌరస్తాలో సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేసిన ఎమ్మెల్యే యశస్విని రెడ్డి, నియోజకవర్గ కాంగ్రెస్ ఇన్ఛార్జి ఝాన్సీ రెడ్డి. అనంతరం ఎడ్లబండి మీద రైతు వేదికలో ఏర్పాటు చేసిన అధికారుల సమీక్షా సమావేశంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం మాటల ప్రభుత్వం కాదని చేతల ప్రభుత్వాన్ని అన్నారు. మొదటి విడతలో 1 లక్ష రుణమాఫీ చేశామన్నారు. మిగతా ఆగస్టు 15 వరకు మొత్తం రుణమాఫీ చేస్తామని, బడ్జెట్లో 31,000 కోట్ల రూపాయలు పెట్టి అందరి రైతులకు రుణమాఫీ చేయటం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో అదనపు collector Pinkesh Kumar, DRDO incharge DPO tahsildar Srinivas, MPDO Ramulu, వ్యవసాయ అధికారులు పరశురాములు, రెవెన్యూ మండల పరిషత్ వ్యవసాయ శాఖ అధికారులు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
ఎల్బీ గారికి, అట్లనే Palakurthi constituency Congress party incharge Jhansi Reddy గారికి, మరి అగ్రికల్చరల్ డిపార్ట్మెంట్ వారికి, ఇక్కడికి వచ్చిన కార్యకర్తలందరికీ, లీడర్స్కి, అందరికన్నా ముఖ్యంగా మా రైతన్నలకి, మరి ఇక్కడున్న ముందున్న మా మీడియా సోదరులు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులు అందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు. ఈరోజు మనందరికీ కూడా ఒక పండగ వాతావరణం లెక్క ఉంది, అవునా కాదా? ఆ వర్షంలో కూడా అందరు మంచిగా డ్యాన్స్లు వేసుకుంటూ వస్తుండ్రు జోరుగా. అంటే అది ఏదో పైకి తెచ్చిపెట్టుకున్నది కాదు, మనకు లోపల నుంచి వచ్చిన ఆనందం అది. ఇన్ని రోజులు గాంధీ మన పార్టీ అధికారంలోకి వచ్చినాక 7-8 నెలల లోపలనే అన్న మాట ప్రకారంగా రుణమాఫీ చేస్తున్నామన్న సంతోషం ఒక్కొక్కళ్ళ మొహాలలో కనిపిస్తుంది. మరి గతంలో వరంగల్లో రాహుల్ గాంధీ గారు మాట ఇచ్చిండ్రు రుణమాఫీ చేస్తా అని చెప్పి. మరి రాహుల్ గాంధీ గారు ఇచ్చిన మాటని పట్టుకొని సోనియమ్మ గారు సెప్టెంబర్ 17, 2023న తుక్కుగూడలో జరిగిన సభలో మాట ఇచ్చిండ్రు, రుణమాఫీ చేస్తామని మాట ఇచ్చిండ్రు కదా. ఆ తల్లి మాట ఇచ్చిందంటే ఆ మాట తప్పదు, మడుమ తిప్పదు. దానికి నిదర్శనం ఏంటంటే ఆ రోజు మనకి తెలంగాణ ఇస్తా అన్నది. ఎన్ని కష్టాలు వచ్చినా కానీ పార్టీ ఇక్కడ నష్టపోతుందని తెలిసి కూడా వెనకడుగు వేయకుండా అందరు బలిదానాలు చూసి ఆ తల్లి తెలంగాణ ఇచ్చింది. మరి అదే విధంగా రుణమాఫీ కూడా చేసింది. గత ప్రభుత్వం 10 సంవత్సరాలు పరిపాలించినా కానీ వాళ్ళు చెయ్యలేంది ఈ ప్రభుత్వం గెలిచిన 7-8 నెలల్లోనే చేసింది. మరి దీన్ని బట్టే చెప్పచ్చు రైతే రాజు అన్నదానికి కాంగ్రెస్ ప్రభుత్వం ముందుంటుందని. కాంగ్రెస్ ప్రభుత్వంలో నిజంగా కూడా రైతే రాజు. ఎందుకంటే వాళ్ళు ఏంటంటే చారానా చేసి బారానా చెప్పుకుంటారు. మనం బారానా చేసినా చారానా కూడా చెప్పుకోవాలంటే కొంచెం సంకోచిస్తుండ్రు మన వాళ్ళు.
అది మనది. ఎందుకంటే చెప్పే చరిత్ర వాళ్ళది, చేసే చరిత్ర మన కాంగ్రెస్ ప్రభుత్వం. ఇప్పటికే 6 పథకాలలో మీ అందరికీ కూడా తెలుసు, ఇప్పటికే చాలా చేయడం జరిగింది. మరి ఇంకా ఏ ఉన్నా కానీ తప్పకుండా చేస్తారు కాంగ్రెస్ ప్రభుత్వం. గత ప్రభుత్వానికి రాష్ట్రం అప్పచెప్పినప్పుడు ధనిక రాష్ట్రంగా ఉండే కదా, అయినా కానీ వాళ్ళేవి ఇది చేసిండ్రా, రుణమాఫీ చేయలేదు. కానీ ఇప్పుడు ఎంతో భారం ఉన్నా కానీ, ఎంతో భారంతో కూడిన విషయం ఇది అయినా కానీ చేసి తీరాలి, మనం మాట ఇచ్చినామని చెప్పి రుణమాఫీ అనేది చేయడం జరిగింది. మరి మొన్న జరిగిన ఎంపీ ఎలక్షన్స్లో అందరూ కూడా ప్రతి కార్యకర్త, కాంగ్రెస్ కార్యకర్త తిరిగి ఇంటింటికి తిరిగి తలుపు తట్టి మరీ చెప్పిండ్రు గర్వంగా, మేము ఆగస్టు 15వ తారీఖు లోపల రుణమాఫీ జరుగుతుందని మా ముఖ్యమంత్రి గారు చెప్పిండ్రు. అది మీ మాటగా మీరు తీసుకొని మీరందరూ కూడా చెప్పిండ్రు. మనం అందరం కూడా అదే మాటను ముందుకు తీసుకెళ్ళి చెప్పినాం. మరి ఈరోజు మన మాటలు సర్దిముట్టలు కాలేదు, ఆ మాట నెరవేరింది. కాబట్టి అందరం కూడా, అందరూ ప్రతి ఒక్కరు ఊర్లో గర్వంగా తిరగండి, గర్వంగా చెప్పుకోండి రుణమాఫీ చేసినామని. ఇది మనకి ఎప్పుడు జీవితాంతం గుర్తుండిపోతుంది. మన ముఖ్యమంత్రి గారు కూడా చెప్తున్నారు ఏమని, ఏదో గుజరాత్ ఇక్కడికి వచ్చి ఒకరు అంటారు గుజరాత్ రోల్ మోడల్ అంటారు, ఇంకొకరు అంటారు ఇంకేందో రోల్ మోడల్ అంటారు. అదంతా కాదు, మన తెలంగాణ రోల్ మోడల్ అని మనం దేశానికి చాటి చెప్పాలని అంటున్నారు. నిజమా కాదా? ఎక్కడైనా ఇట్లా ఇప్పుడు చేస్తుంది కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే. ఈరోజు మొత్తము ఇక్కడ మన నియోజకవర్గంలో 13,945 మంది బెనిఫిషరీస్ ఉన్నారు. అందరికీ కూడా ఈ ఫస్ట్ ఫేజ్లో అందరికీ కూడా 80 కోట్ల 66 లక్షల ఇషలు ఇంకా ఉంది, ఇప్పుడే అయిపోలేదు. మరి నెలాఖరికి 1.5 లక్ష మటుకు రుణమాఫీ అవుతుంది. మరి వచ్చే ఆగస్టు 15 లోపలనే 2 లక్షల దాకా రుణమాఫీ అవుతుంది. ఇవన్నీ కూడా అన్న టైం కన్నా ముందే అయితే మనం వెనక చెప్పి ఇంకా ముందే చేసినాం కాంగ్రెస్ ప్రభుత్వం. మరి మాట అందరికీ ఇది ఇంతకన్నా ఇంకేం లేదు, అన్నారంటే చేసి తీరుతారు, అంతేనా? కాంగ్రెస్ ప్రభుత్వం అన్నారంటే చేసి తీరుతారా? మరి 7 లక్షల కోట్లు అప్పున్నప్పుడే మరి ఇందాక సీఎం గారు చెప్పిండ్రు కదా మనకి, నెలకి 7,000 కోట్ల మిత్తి కడుతున్నారు. అయినా కానీ 31,000 కోట్ల బడ్జెట్ పెట్టుకొని ఈ రుణమాఫీ అనేది చేయడం జరుగుతుంది. అది ఇప్పుడు మన రాష్ట్రం ఉన్న పరిస్థితిలో అది చాలా పెద్ద విషయము. మరి మన నియోజకవర్గానికే 80 కోట్ల 66 లక్షలు వచ్చినాయి ఈరోజు. మరి ఇక్కడున్న ప్రతి ఒక్క రైతన్న ప్రతి ఒక్కరు సంతోషపడాల్సిన విషయం ఇదంతా కూడా. మరి నాకు కూడా నిజంగా చాలా సంతోషంగా ఉంది. సరే.